దేవుని యొక్క పరిశుద్ధత కలిగి ఉండడానికి అన్నీ కూడా నేర్పుతుంది బైబిల్ గ్రంథం. బైబిల్ గ్రంథం పరిశుద్ధ జీవితాన్ని ఇస్తుంది. అందుకే అన్నాడు కదా, నేను పరిశుద్ధుడై ఉండులాగున మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి. అందుకే యేసుక్రీస్తు వారు పరిశుద్ధుడు కాబట్టి ఈ పరిశుద్ధ గ్రంథానికి ఏమని పేరు వచ్చింది? పరిశుద్ధ గ్రంథం అని పేరు వచ్చింది. ఈ బైబిల్ గ్రంథం చదివితే దేవుడు మనలను పవిత్రపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. పరిశుద్ధ గ్రంథం చదివితే దేవుడు నీతో మాట్లాడతాడు, నీలో ఉన్న లోపాలు తీసివేస్తాడు. నువ్వు చేసే ప్రతి పాపము కూడా నువ్వు విడిచిపెడతావు. నువ్వు చేసే ప్రతి అతిక్రమం విడిచిపెడతావు. నువ్వు చేసే ప్రతి ఆ దౌర్భాగ్యాన్ని జీవితాన్ని విడిచిపెడతావు. నువ్వు చేసే ప్రతి పాపాన్ని విడిచిపెడతావు. దేవుని గ్రంథాన్ని చదివితే దేవుడు నీలో ఉన్న లోపాలన్నీ కూడా బయట పెడతాడు. దేవుని యొక్క వాక్యము శక్తివంతమైనది కాబట్టి దేవుడు నిన్ను మాట్లాడతాడు, నీతో నీలోకి వస్తాడు, నిన్ను ఉజ్జీవింపజేస్తాడు, ఇంకా ఆత్మీయంగా ఎదిగేలాగా నిన్ను ధైర్యపరుస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు. అయినా నిన్ను సంతోషాన్ని ఇస్తాడు. బైబిల్ గ్రంథం చదివితే ఆనందాన్ని ఇస్తాడు, నీలో ఉన్న దుఃఖాన్ని.